నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ముందుగా అందరికీ advance happy new year guys. New year సందర్భంగా నేను ఈరోజు మీకు బటర్ స్కాచ్ కేకు ఎలా తయారు చేయాలో, అది బేకరీ స్టైల్లో ఎలా తయారు చేయాలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూపిస్తాను గైస్. అంటే పిండి ప్రిపరేషన్ నుంచి డెకరేషన్ మొత్తం అయిపోయి కటింగ్ కూడా అయిపోయేంత వరకు మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు A to Z ఈ కేక్లో చూపిస్తున్నాను గైస్. ముందుగా మనం ఒక గిన్నెలోకి హాఫ్ కప్పు పాలు తీసుకోవాలి. దీంట్లోకి ఒక టీ స్పూను వెనిగర్ యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా నేను ఎందుకు చేస్తున్నానంటే పెరుగు బదులు పాలు వాడుతున్నాము. కొంతమందికి పెరుగు ఇష్టం లేని వాళ్ళ కోసమని ఇట్లా చూపిస్తున్నాను. పెరుగు గిన్నె వేసుకునేది ఇష్టం ఉంటే హ్యాపీగా ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి, అది కూడా గట్టి పెరుగు వేసుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి జల్లించుకొని పెట్టేసుకుంటున్నాం. దీంట్లోకి మనము బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఏమి కలపడం లేదు, అయినా కూడా చాలా స్పాంజీ స్పాంజీగా వచ్చేట్లుగా చూపించబోతున్నాను గైస్. ఈ కేక్ని ఎక్కడ స్కిప్ చేయొద్దు, అప్పుడే మీకు అర్థమయ్యేది. చూడండి గైస్, మనకు పెరుగు తయారైపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు షుగర్ వేసుకొని ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాము పెరుగు, పాలు, వెనిగర్ వేసుకున్న మిశ్రమాన్ని, అలాగే ఒక పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకొని మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకున్నాం కదా, ఇప్పుడు మనము ప్రీహీటెడ్ చేసుకుంటున్నాము. ఒక గిన్నెలోకి ఇట్లా స్టాండ్ వేసుకొని పైన మూత పెట్టేసుకొని ప్రీహీట్ చేసుకుంటున్నాము. పిండి అదే మనకి కేక్ బ్యాటర్ రెడీ అయ్యేలోపు అది చూడండి గైస్, ఇట్లా నురగ నురగ రావాలి మనకి మిక్సీకి వేసుకుంటే. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనము బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వాడడం లేదు కదా, దాని బదులు నేను చూపిస్తున్నాను గైస్. అందరి ఇళ్ళల్లో అవి ఉండవు కదా, కాబట్టి ఇవైతే ఖచ్చితంగా ఉంటాయి. ఈనో ప్యాకెట్లు ఎక్కడైనా దొరుకుతాయి కదా మనకి. కాబట్టి ఒక కప్పులోకి ఒక ఈనో ప్యాకెట్ మొత్తం తీసేసుకోండి. తీసుకొని దీంట్లోకి ఒక టేబుల్ స్పూను కాచి చల్లార్చుకున్న పాలు వేసుకోవాలి. ఈ కాచి చల్లార్చుకున్న పాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాం కదా, దీంట్లోకి మనము ముందుగా జల్లించుకున్న ఒక కప్పు మైదాను వేసేసుకోవాలి.
వేసుకొని, నేను అందరి దగ్గర స్పాచులా ఉండదు కాబట్టి నేను విస్కర్తో చూపిస్తున్నాను గైస్. ఈ స్పాచులా పక్కన పెట్టేద్దాము, విస్కర్తో చూపిద్దాం. స్పాచులాతో అంటే అందరి దగ్గర ఉండదు, అలాగే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ కూడా అందరికీ రాదు కాబట్టి స్పాచులా తీసుకొని మనం ఒకే డైరెక్షన్లో తిప్పుకుందాం. పిండిని మొత్తం కలుపుకుందాం. మీరు ఏ డైరెక్షన్లో కన్నా తిప్పుకోండి, కానీ ఒకే డైరెక్షన్లోకి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత దీంట్లోకి పావు టీ స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకున్నాం. నా దగ్గర బటర్ స్కాచ్ ఎసెన్స్ లేదు కాబట్టి వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను గైస్. ఈ వెనీలా ఎసెన్స్ లేకపోతే స్కిప్ చేసేయండి, కానీ యాలకల పొడి అట్లాంటివి వేసుకోవద్దు, బాగుండదు. ఇలా వెనీలా ఎసెన్స్ వేసుకున్న తర్వాత మనము ఈనోది కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమం వేసుకొని మళ్ళీ ఒకే డైరెక్షన్లోకి దీంతోనే కలుపుకోవాలి, విస్కర్తోనే. మీకు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ గిన్నె వస్తే గిన్నె స్పాచులాతోనే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి కొంచెం గట్టిగా ఉంది కదా, దీంట్లోకి ఒక పావు కప్పు కాచి చల్లార్చుకున్న పాలు కలుపుకొని రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము కొన్ని కొన్ని పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి గైస్, బ్యాటర్ ఈ థిక్నెస్లో ఉండాలి. ఇప్పుడు దీన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ మోల్డ్లోకి పోసుకోవాలి. ఏం లేదు గైస్, ఇది ఒక్కటి మిస్ అయిపోయింది, మనకి చూపించలేదు. కేక్ మోల్డ్ కానీ లేదంటే మందంగా ఉన్న స్టీల్ గిన్నె అయినా ఫ్లాట్గా ఉండే తీసుకోండి. దాంట్లోకి ఆయిల్ పట్టేసుకొని మొత్తం చుట్టూ పైన కింద అంతా ఆయిల్ అప్లై చేసుకొని మైదాపిండితో డస్ట్ చేసుకుంటే మనకు కేక్ మోల్డ్ రెడీ అవుతుంది. ఈ కేక్ మోల్డ్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ మిశ్రమాన్ని అంతా వేసుకొని రెండుసార్లు ట్యాప్ చేసుకొని మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనము అది బేక్ అయిందో లేదో చూడాలి గైస్. అంతలోపు అది బేక్ అయ్యేసరికి ఒక ప్యాన్లోకి ఇలా హాఫ్ కప్పు షుగర్ని స్ప్రెడ్ చేసినట్టు వేసుకోవాలి. క్యారమెల్ మనం తయారు చేస్తున్నాము. ఈ క్యారమెల్లో డ్రై ఫ్రూట్స్ వేస్తాం. బటర్ స్కాచ్ మిక్స్ మనం చేస్తున్నాం. ఇప్పుడు ఇలా కొంచెం సేపు తర్వాత దీన్ని లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ అస్సలు చేయకూడదు ఈ క్యారమెల్ని ప్రిపేర్ చేయడం అనేది. లో ఫ్లేమ్లో మొత్తం ఈ చక్కెర అంతా కరిగిపోయేంత వరకు బాగా కలుపుతూనే ఉండాలి. ఇలా చక్కెర మొత్తం కరిగిన తర్వాత దీంట్లోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల బటర్ వేసుకోవాలి. ఈ బటర్ అంతా బాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. ఈ బటర్ మొత్తము కరిగిన తర్వాత దీంట్లోకి మనము 10 జీడిపప్పులు, 10 బాదం పప్పులు వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న వెంటనే ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి కానీ లేదంటే ఇట్లా ఫాయిల్ పేపర్లోకి కానీ లేదంటే బటర్ పేపర్లోకి కానీ వేసేసుకోవాలి మొత్తం. దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇది అంతా బాగా చల్లారిన తర్వాత ఇట్లా ఊరికనే లేసేస్తుంది గైస్, ఎంతో ఈజీగా లేసేస్తుంది. ఇప్పుడు దీన్ని మనం క్రష్ చేసుకోవాలి. ఇలా మనం మిక్సీకి వేసుకోకూడదు, ఒక గుండ్రాయి కానీ ఇట్లా తీసుకొని మనము దీన్ని క్రష్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసులుగా చేసేసుకోవాలి మనం. ఇలా మనం చేసుకుంటే ఎంత బాగా సౌండ్ వస్తుందో చూడండి గైస్. దీన్ని మనము నిల్వ కూడా చేసుకోవచ్చు, నెల రోజుల పైనే నిల్వ చేసుకోవచ్చు. ఒక 8 బాక్స్లోకి వేసేసుకొని నెల రోజుల పైగానే నిల్వ ఉంటుంది ఇది. ఇట్లా మూత పెట్టేసుకొని మనము దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. చూద్దాం పదండి గైస్, మనము మన కేక్ బేక్ అయిందేమో. ఇట్లా ఒక చాకు తీసుకొని మధ్యలోనే చూడాలి మనము బేక్ అయింది లేనిది. చుట్టూ చూస్తే గిన మనకి అర్థం కాదు కాబట్టి మధ్యలో చూస్తే ఇట్లా పిండి రాకూడదు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం చూసాము, ఇంకొక 10 నిమిషాల తర్వాత చూస్తున్నాము. చూడండి గైస్, మనకి పిండి కాలేదు, మొత్తం బేక్ అయిపోయింది. ఈ కేకును ఇప్పుడు తీసి ఇప్పుడు ఈ కేకుని మొత్తం చల్లారనివ్వాలి. ఫ్యాన్ కింద మొత్తం చల్లార్చనివ్వద్దు, మామూలు గాలికి అది ఆరాలి. దానిపైన ఒక కాటన్ క్లాత్ కూడా కప్పేసేయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక పావు కప్పు షుగర్ తీసుకొని హాఫ్ కప్పు నీళ్ళు పోసేసుకొని దీన్ని ఉడకబెట్టేసుకోవాలి. ఓన్లీ మనకి చక్కెర కరిగేంత వరకు మాత్రమే దీన్ని కరగబెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ మనము తయారు చేస్తున్నాం గైస్. ఇలా చక్కెర అంతా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము విప్పింగ్ క్రీమ్ తయారు చేసుకుంటున్నాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి
ఒక కప్పు
విప్పింగ్ పౌడర్ అని ఉంటుంది గైస్, మనకి సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది, లేదంటే ఆన్లైన్లో కూడా ఈజీగా దొరికేస్తుంది. నేను వెనీలా ఫ్లేవర్ తీసుకుంటున్నాను. ఈ వెనీలా ఫ్లేవర్ది విప్పింగ్ పౌడర్ తీసుకున్నాక
ఒక పావు కప్పు పాలు, అవి కూడా కాచి చల్లార్చుకున్న పాలు తీసుకున్నాను. దీనిలో ప్లేస్లో నీళ్ళైనా తీసుకోవచ్చు.
ఇప్పుడు నేను బీటర్తో బీట్ చేసుకుంటున్నాను గైస్. ఇలా బీటర్తో బీట్ చేసుకోవాలి. ఫస్ట్ లో ఫ్లేమ్, అదే తక్కువ స్పీడ్లో పెట్టుకొని తర్వాత హై స్పీడ్కు పెంచుకుంటా మనం బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకుంటే మనకి ఇట్లా చాలా బాగా వస్తుంది. ఇది మనకి డబల్ అవుతుంది ఇది మనం బీట్ చేసే కొద్దీ. ఇలా బీట్ చేసుకోవాలి. మీకు కేక్ ప్రాసెస్ మొత్తం స్టెప్ బై స్టెప్ అన్నీ చూపిస్తున్నాను గైస్, అన్నీ చెప్తున్నాను కూడా. చూడండి గైస్, మనకి ఎంత బాగా గట్టిగా వచ్చేసింది.
బోర్లించినా కూడా మనకి కింద పడలేదు చూడండి గైస్. ఇట్లా మనము విప్పింగ్ క్రీము ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీంట్లోకి నేను కొంచెం ఫుడ్ కలర్ కలిపి మళ్ళీ బీట్ చేస్తున్నాను గైస్. నేను డెకరేషన్ కోసమని కొంచెం ఫుడ్ కలర్ కలిపాను. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా మీ ఆప్షనల్. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం క్రీమును. తర్వాత మనము బాగా చల్లారట ఈ కేకుని డీమోల్డ్ చేసుకోవాలి ఒక ప్లేట్లోకి తీసుకొని. ఇలా చూడండి గైస్, ఎంత స్పాంజీగా ఎంత బాగుందో. ఇప్పుడు ఇది మనది కేకు చాలా ఎక్కువ పొంగింది కాబట్టి పైది మొత్తం మనం తీసేస్తున్నాము. దీన్ని నేను 3 పీసెస్గా కట్ చేసుకున్నాను. 3 లేయర్స్ కింద మనం కట్ చేసుకుంటున్నాం. ఇలా మనం 3 లేయర్స్ కింద కట్ చేసుకున్నాము. ఇప్పుడు మనం డెకరేషను స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు మనం ఏ దానిపైన అయితే డెకరేషన్ చేసుకుంటున్నామో నేను ఇట్లా ఒకటి తీసుకొని ఆ ప్లేట్లోకి పైన మనము విప్పింగ్ క్రీము అప్లై చేసి దానిపైన మనము ఫస్ట్ లేయర్ పెట్టాలి. ఈ విప్పింగ్ క్రీమ్ ఎందుకు పూసుకున్నామంటే మనము కేక్ డెకరేషన్ చేసేటప్పుడు కదలకుండా ఉండడానికి అని అట్లా పెట్టుకున్నాము. దీనిపైన మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ వేసుకోవాలి మొత్తం. ఈ షుగర్ సిరప్ వేసుకున్న తర్వాత దీనిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న విప్పింగ్ క్రీము అంతా అప్లై చేసుకోవాలి. ఇలా విప్పింగ్ క్రీమ్ అప్లై చేసుకున్న తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా క్యారామెల్ నట్స్ అవన్నీ వేసేసుకోవాలి. దానిపైన మళ్ళీ సెకండ్ లేయర్ వేసుకొని మళ్ళీ ఫస్ట్ మనం చేసినట్లే షుగర్ సిరప్ తర్వాత ఇవి నట్స్ అందు వేసుకోవాలి, క్యారామెల్ నట్స్. ఇలా మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్లోకి మనము ఏది నాజిల్ మనము ఎలా డెకరేషన్ ఫ్లవర్స్ అందు వేసుకునే దాన్ని బట్టి ఆ నాజిల్ వేసేసుకొని దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న విప్పింగ్ క్రీము వేసుకోవాలి. వేసుకొని మనం స్టార్టింగ్లో ఎంత కావాలంటే అంత హోల్ పెట్టేసుకొని మనం ఇప్పుడు డెకరేషన్కి ప్రిపేర్ చేసుకుంటున్నాం గైస్. ఇలా మొత్తం అంతా రెడీగా అయిన తర్వాత అలాగే కేకుకి ఇట్లా చుట్టూ కూడా గీతలు వేసేసుకున్నాను లైన్స్ లాగా. అలాగే పైన మనము చిన్న చిన్న ఫ్లవర్స్ వేసేసుకుంటున్నాను నేను. ఇలా ఫ్లవర్స్ అన్నీ వేసేసుకొని మనం చుట్టూ మనము క్యారామెల్ నట్స్ అవన్నీ వేసేసుకొని పైన హ్యాపీ న్యూ ఇయర్ అని రాసేసుకున్నాం గైస్. మనకి ప్లేస్ చాలా చిన్నగా ఉందని చాలా చిన్నగా రాశాను నేను. ఇంత చిన్న కేకు ఎప్పుడు చేయలేదు గైస్, నేను కొంచెం పెద్దదే చేస్తాను. ఇదే ఫస్ట్ టైము చిన్నది చేయడము. ఫైనల్గా ఇట్లా మనకి కేకు వచ్చేసింది గైస్, మన బటర్ స్కాచ్ కేకు.
మళ్ళీ చెప్తున్నాను, advance happy new year to all.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్.
అందరికీ ఈజీగా ఉండాలని అన్ని స్టెప్స్ A to Z అన్ని స్టెప్స్ చూపించాను. ఈ వీడియో కింద గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నాలుగు పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్. బాయ్.